హాయ్ అండి, welcome to Ksrani. ఇక్కడ మీరు చూస్తున్నది మినపవడలండి. మినపవడలు అంటేనే ఆయిల్ తీసుకుంటాయని అందరూ భయపడిపోతుంటారు. వాటిని అవాయిడ్ చేస్తూ వేరే వేరే పప్పులతో వేస్తుంటారు కదా. అవునండి, ఆయిల్ అయితే తీసుకుంటాయి, కానీ వాటిని ఆయిల్ తీసుకోకుండా ఉండేలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ మంచి కలర్ కూడా వచ్చేలా, క్రిస్పీగా కూడా వచ్చేలా ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దామండి. ఆయిల్ అయితే తీసుకోవు ఇలా చేస్తే. అంతేకాదు, కొత్తగా వంట నేర్చుకుంటున్న పిల్లలు కూడా ఈజీగా ఎలా వేసుకోవాలో కూడా చూసేద్దామా. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలండి. అందులోకి మినపగుండ్లను నానపోసుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ గ్లాస్తో 1.5 గ్లాస్ పోస్తున్నాను. 1.5 గ్లాస్ పోసిన తర్వాత ఇందులో కొంచెం బియ్యం వేసుకోవాలండి. బియ్యం వీటితో పాటే నానబెట్టేసేయాలి. ఇలా కొంచెం వేసుకోవటం వలన ఆయిల్ అనేది తీసుకోవు. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు కూడా వేసి వాటర్ పోసి 5-6 గంటలు నానబెట్టాలండి బాగా. ఇక్కడ చూడండి, నానిన తర్వాత నేను నైటే నానబెట్టాను. ఉదయానికి ఉదయం చేసుకోవాలంటే నైటే నానబెట్టుకోవాలి, నైట్ చేసుకోవాలంటే ఉదయం నానబెట్టాలి, సాయంత్రం చేసుకోవాలంటే. నానిన తర్వాత చూడండి, ఇక్కడ ఈ శనగపప్పు వేయటం వలన మంచి కలర్ వస్తాయండి, అందుకని శనగపప్పు కూడా వేసుకోవాలి. నానిన తర్వాత ఇలా బాగా కడిగేసుకుని శుభ్రంగా వాటర్ వంచేసుకోవాలండి. వాటర్ ఉండకూడదు. వాటర్ లేకుండా ఇలా గ్రైండర్లోకి వేసుకోవాలి. గ్రైండర్ని ఎప్పుడైనా స్విచ్ వేసి తిరుగుతూ ఉండేటప్పుడే పప్పులు వేసుకోవాలండి. ముందే పప్పులు వేసి గ్రైండర్ స్విచ్ వేయకూడదు. అయితే వేసిన వెంటనే గుండ్లు ఇలా పట్టేస్తూ ఉంటాయి కదా, ఇక్కడ ఇలా తీసుకుంటూ ఫస్ట్లో మాత్రం ఇలా కొంచెం తీసుకుంటూ ఉండాలి. కొంచెం మెదిగే వరకు అలా పట్టేస్తూ ఉంటాయి. కొంచెం ఒక్కొక్క సుక్కగా వాటర్ వేసుకుంటూ, కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఇలా తీసివేసుకుంటూ కొంచెం సేపు మెదిగిన తర్వాత, పిండి మెత్తబడిన తర్వాత, పప్పులు మెదిగిన తర్వాత ఇంక మనకు అలా తీయాల్సిన పని ఉండదు. ఇక్కడ చూడండి, నాకు పిండి రెడీ అయిపోయింది. మొత్తం మీద నాకు వాటర్ వచ్చేసి చిన్న గ్లాసుడే పట్టాయండి. నేను కొంచెం వేసాను. ఇప్పుడు పిండి మెదిగిందా లేదా చూడటానికి ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని ఇలా పిండి ముద్దను వేసి చూడండి. ఇలా పైన చూడండి, చక్కగా తేలుతూ ఉంది కదా. ఇలా ఉంది అంటే మీకు పిండి రెడీ అయినట్లే. ఇంకెప్పుడు పిండిని తీసేసుకోవచ్చు ఒక బౌల్లోకి. ఇలా మొత్తం పిండిని కూడా అలా తీసేసుకోండి. మిక్సీలో వేసుకున్నా కూడా ఇదే టిప్స్ ఫాలో అవ్వాలండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి.
చిన్న టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. సన్నగా తురిమిన అల్లాన్ని కూడా వేసుకోవాలి. 1-2 ఇంచుల అల్లం వరకు పడుతుంది. ఒక అంగుళం 2 అంగుళాలు అంత అల్లం పడుతుంది. ఇలా తురిమి వేయండి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు మీకు స్పైసీకి తగ్గట్టు ఒక 5-6 కాయల వరకు వేసుకోవచ్చు. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి ఇలా ప్రెస్ చేస్తూ వేయండి. సపరేట్గా విడిపోతూ ఉంటాయి అవి. ఇప్పుడు ఇవి మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసేయండి. ఉప్పు అనేది, సాల్ట్ అనేది ఎప్పుడు కూడా రుబ్బేటప్పుడు వేయకూడదండి. రుబ్బేటప్పుడు వేయటం వలన లూజ్ అయిపోతుంది. ఇలా కలిపేటప్పుడే వేసుకుని కలుపుకోవాలండి. ఇప్పుడు లూజ్ అవ్వదు ఇలా కలపటం వలన. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టేసుకోవాలి. అక్కడ ఆయిల్ వేడవుతూ ఉంది కదా, మనం ఒక గిన్నెలో, చిన్న గిన్నెలోకి వాటర్ తీసుకోవాలండి. ఇక్కడ చూసారా, ఇలా ఇంత బౌల్లో తీసుకుని ఇలా చేయి తడుపుకుంటూ కొంచెం కొంచెంగా పిండి ముద్ద తీసుకుంటూ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ తడి చేత్తో ఇలా అన్నామంటే రౌండ్ షేప్ వస్తుంది పిండి. ఇప్పుడు బొటన వేలితో ఇలా అనేసుకోవటం, ఆయిల్లోకి వదిలేసేయటం. ఇలా ఈజీగా వేసుకోవచ్చండి. ఇదొక టిప్ అండి. ఇంకొకటి వేరే చూపిస్తాను, ఇంకొక రకంగా కూడా. ఇలా అయితే చాలా ఈజీగానే వేసుకోవచ్చు. ఎప్పటికప్పుడే ఒక్కొక్కటి వేసేటప్పుడు వాటర్లో చేయి ముంచేసుకోవటం, పిండిని తీసుకొని ఇలా రౌండ్ ఇలా అనుకుంటే రౌండ్ షేప్ వస్తుంది. బటన్ వేలుతో ఇలా అనేసుకోవటం, వేసేసుకోవటం. వేసిన తర్వాత 2 నిమిషాలు ఫ్రై అవనివ్వండి. అప్పుడు తిరిగి తిప్పివేయండి. మనం శనగపప్పులు వేయటం వల్ల మంచి కలర్ వస్తాయండి అండ్ క్రిస్పీగా కూడా వస్తాయండి. క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి పైన. ఎప్పుడైనా సరే పప్పుల్లో బియ్యం వేసుకుని నానబెట్టుకుంటే ఆయిల్ అనేది తీసుకోవండి. మినపవడలు ఎప్పుడు కూడా చాలా తక్కువ ఆయిల్ తీసుకుంటాయి. ఇక్కడ చూడండి కలర్ ఎంత చక్కగా వచ్చాయో, మంచిగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు వీటిని ఒక జల్లెడ గంటలోకి ఇలా తీసేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఫస్ట్ నూనె ఆయిల్ మొత్తం అందులో పొడుస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి ఎలా అంటే ఇలా కవరు వేసుకుని కవరుపై నీళ్లు చల్లుకుని ఇలా తడి చేసుకుని పిండి ముద్దలు పెట్టేసుకుని ఇది కూడా ఒకటి పిండి ఇలా త్వరగా కూడా ఇలా కూడా త్వరగా వేసుకోవచ్చు. చేయి తడుపుకుంటూ ఎప్పటికప్పుడే ఇలా రంధ్రం పెట్టుకోసుకోవటమే. పిండి ముద్ద పెట్టుకునేటప్పుడే రౌండ్ షేప్లో పెట్టేసుకుని ఇలా మధ్యలో రంధ్రం పెట్టేసుకుని అక్కడ ఆయిల్ వేడవుతుంది కదా, ఇలా తీసేసుకుని అందులోకి వేసుకోవటమే అండి. చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కువ చేయాలనుకున్నప్పుడు ఇలా కవర్లను ఫాలో అవ్వండి. కవర్ మీద అయితే ఎక్కువగా పెట్టి చేసుకోవచ్చు, త్వరగా అయిపోతాయి.
ఇలా మళ్ళీ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అలా ఫ్రై కానిచ్చి అప్పుడు తిప్పి వేసుకోవాలండి. ఎక్కువ వడలు వేసినప్పుడల్లా నేనైతే ఇలా కవర్ మీద వేస్తూ ఉంటానండి. తక్కువ వడలు వేస్తే మాత్రం అలా చేతి మీద వేస్తూ ఉంటాను. ఇలా కవర్ మీద వేయటం వలన ఎక్కువ పడతాయండి. మనం పెద్ద కళాయి పెట్టుకున్నా కానీ ఎక్కువ ఆయిల్ పోసుకున్నా కానీ దీని మీద ఒక 10 వరకు పెట్టేసుకోవచ్చు. ఈ కవర్ మీద పెట్టేసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకోవచ్చు అనమాట. ఇలా చాలా ఈజీగానే ఉంటాయి. కాకుంటే ఎప్పటికప్పుడు కవరు తడుపుకోవాలి, చేతిని తడుపుకోవాలి, అప్పుడు ఈజీగా పడుతుంటాయి అన్నమాట. ఇప్పుడు ఇలా తిప్పి వేసుకోవటం వలన ఇప్పుడు ఎంత ఫ్రై అయితే ఈ కలర్ వస్తేనే మంచి క్రిస్పీగా వస్తాయండి. ఇలా ఈ కలర్ వచ్చే వరకు ఉండాలి. మరీ లైట్గా తీస్తే మెత్తగా ఉంటాయి. ఇలా ఉంటే క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కొత్తగా వంట నేర్చుకునే పిల్లలకండి ఆయిల్లో వేయటానికి భయపడుతుంటారు కదా, చిన్న టీ గరిటె తీసుకుని దాన్ని తడి చేసేసుకొని నీళ్ళలో ముంచేసుకుని ఇలా పైన పిండి ముద్ద పెట్టి వేలుతో రంధ్రం పెట్టేసుకుని ఇలా వదిలేసుకోవటమే. మళ్ళీ నీళ్ళల్లో, పిండి నీళ్ళల్లో, నీళ్ళ గిన్నెలో గరిటెను ముంచేసుకుని ఇలా పిండి ముద్దను పెట్టేసుకొని రంధ్రం పెట్టేసుకుని వదిలేసేయండి. చాలా ఈజీగా వేసుకోవచ్చండి. పిల్లలు ఇప్పుడే వంట నేర్చుకునే పిల్లలకి భయం వేస్తుంటుంది ఆయిల్లో వదలాలి అంటే చేతి మీద పడుతుందేమోనని. ఇలా వేసుకోవచ్చండి ఈజీగా. అంతేకాదు అందులో వదలటానికి, ఆయిల్లో వదిలేసేయటానికి చేతి మీద పడతాయని భయపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇలా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసారా, టీ గరిటె మీద వేసినా కానీ రౌండ్గా ఎంత బాగా వచ్చాయో వడలు. చూడండి, మంచి కలర్ కూడా చాలా. ఇలా చేస్తే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఇలా చేస్తే మాత్రం చాలా బాగా వేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా ఉంటాయి, ఆయిల్ తీసుకోవు, మంచి టేస్టీగా కూడా ఉంటాయి. నేనైతే ఎన్ని వడలున్నా ఇలాగే వేసేస్తూ ఉంటాను, లేదంటే కవర్ మీద వేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇప్పుడు మీరు ఎప్పుడు ఇలా మినపవడలు వేయాలన్నా కొంచెం మినపపప్పుతో పాటు బియ్యం కలిపి నానబెట్టేసుకోండి. మీకు ఆయిల్ అనేది తీసుకోవు, చాలా బాగా వచ్చేస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.